జై భీమ్. ఈరోజు నాచారం డివిజన్లో నా పాదయాత్ర కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. మిత్రులారా, ప్రజలారా, ఓటర్లారా, గౌరవనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం అక్కడ ఉంది చూడండి. ఆ విగ్రహం నుంచి స్ట్రైట్గా ఒక్కసారి ఇక్కడ చూడండి పరిస్థితి ఏ విధంగా ఉందో. నాచారం డివిజన్ నుంచి ఒక నాల మూసి ఇలా ముందుకు వెళ్తుంది. ఈ పారిశుద్ధ్య నిర్వహణ చూడండి, టాయిలెట్లు చూడండి, చాలా వాసన, భయంకరమైన వాసన వస్తుంది. ఒక నాయకుడికి ఆ వాసన తెలిసినప్పుడు మాత్రమే ప్రజలు ఏ విధంగా బాధపడతారు అని చెప్పి ఆ యొక్క వ్యవస్థ తెలుస్తుంది. అందుగురించే కూడా నోటి నుంచి కూడా ఒక వామిటింగ్ వచ్చే సెన్సేషన్ ఉన్నా కూడా బరాయించుకుంటూ ఈరోజు ఈ యొక్క వ్యవస్థను మీకు చూపించడానికి నేను ఇక్కడ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది మన పాలకులు చేస్తున్న ఈ శుభ్రత, పరిశుభ్రత కార్యక్రమాలు. ఈ పారిశుద్ధ్య నిర్వహణ చూడండి. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కనుక వర్షాకాలంలో పూర్తి స్థాయి వర్షం పడినప్పుడు ఈ యొక్క చెత్త వల్ల ఇదంతా క్లాగ్ అయిపోయి మొత్తం ఈ వర్షం నీటి, వరద నీరు అంతా కూడా ఇళ్లలోకి ప్రవహించి పిల్లలకి జ్వరాలు రావడము, అదేవిధంగా దోమలు పెరగడము, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి పెద్ద పెద్ద జబ్బులు ఇక్కడ ప్రజలకి రావడం జరుగుతుంది. ఇక్కడ పాలకులు అదేవిధంగా దీన్ని ఆనుకునే ఇక్కడ ఒక దేవాలయం కూడా ఉండడం జరిగింది. ఇది ప్రముఖ దేవాలయము. సో ఈ దేవాలయానికి వచ్చే భక్తులు కూడా చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. దీని మీద స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎన్నిసార్లు ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకొని దాఖలాలు లేవు అని చెప్పి స్థానికంగా ఉన్న ప్రజలు కూడా మనకి చెప్తానే ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మనకి అభివృద్ధి కావాలా, ఈ ప్రస్తుతం ఈ పాలకులు ఇచ్చే ఈ 2000 రూపాయల నోటు కావాలా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఒక చంటి పిల్లవాడికి కానీ చంటి పాపకు కానీ ఒక డెంగ్యూ అనే జబ్బు వచ్చింది అని అంటే కనుక హాస్పిటల్కి వెళ్తే ఎటువంటి పరిస్థితి ఉంటుందో చూడండి. రక్తనాళాలు పడిపోతాయి. ఓ రక్తం ఎక్కియాలి అని అంటే కనుక గ్రూపుల్లోనో తెలిసిన వాళ్ళ దగ్గర ఎంత చేసినా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక సామాన్యుడికి జబ్బు చేస్తే ఎవడో ముందుకొచ్చే పరిస్థితి ఉండదు, ఎవడో సహాయం చేయడు. ఒక ఎమ్మెల్యేకో, ఒక కార్పొరేటర్కో, ఒక ఎంపీకో వస్తే అన్న నేనున్నానే తీసుకోవే, ఒక 5 లీటర్లు తీసుకోవే అని చెప్పి హడావిడి చేసే బ్యాచ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు డెంగ్యూ ఫీవర్ తోటి హాస్పిటల్కి వెళ్తే లక్షల లక్షలు పోయే పరిస్థితి ఉంది. ఇటువంటి పారిశుద్ధ్య నిర్వహణ లోపం చేత ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉంటుంది. ఈ రోజు నేను వచ్చాను, ఏ నాయకుడు ఇప్పటి వరకు ఇటువంటి సమస్యల మీద వేలెత్తి చూపాడో ఒక్కసారి నాకు చెప్పండి. ఏ నాయకుడైనా సరే ఈ విధంగా వచ్చి ఈ విధమైన పరిస్థితుల మీద గళమెత్తితే కనుక వచ్చిన గల్లా పట్టండి, నేను మీ దగ్గరికి వస్తున్నాను. ఏ నాయకుడికి అంత దమ్ము లేదు. ఎందుకు అని అంటే కనుక వాళ్ళు ఎంతసేపటికి వీళ్ళకి 2000 ఇచ్చిన ఎలక్షన్ అప్పుడు వీళ్ళకి చేసేదేంటి, మనం ఎంత సంపాదించుకోవాలి, ఈ పారిశుద్ధ్య నిర్వహణకి కావాల్సిన కాంట్రాక్ట్ ఎవరికి ఇవ్వాలి, మనం చేసి చూపించాము అని చెప్పి పేపర్ల మీద పెట్టి ఆ డబ్బులను ఎట్లా వెనకేసుకోవాలని చూపే నాయకులే తప్ప ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రశ్నించే నాయకులు మీరు చూసి ఉండరు. నేను హైకోర్టు న్యాయవాదిని, ఎన్నో సామాజిక అంశాల మీద ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేసి చరిత్ర నాకు ఉంది. ఈరోజు ఈ నాచారం డివిజన్లోకి రావడం జరిగింది. కాబట్టి ప్రజలరా, మీ అందరికీ వినోదం చేసేది నేను ఒక్కటే, ఈ యొక్క సమస్య కాదు, ఎటువంటి సమస్య ఉన్నా కూడా సుంకర్ నరేష్ ఉన్నాడని చెప్పి మర్చిపోమాకండి. సుంకర్ నరేష్ అనుకున్న జై భీమ్. ఉప్పల్ నియోజకవర్గం నాచారం డివిజన్ ఎర్రకుంట కాలనీలో ఈరోజు నా ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యలో భాగంగానే మనం ఆల్రెడీ అక్కడ మూసీ నది వెళ్తున్నప్పుడు అక్కడ చెత్త అక్కడ పెట్టడం చేసాము అంబేద్కర్ నగర్లో. అదేవిధంగా ఇక్కడ చెత్త గురించి పెట్టాము. ఇప్పుడు ఎర్రగుంట కాలనీలో ఇక్కడికి వచ్చాము ప్రచార కార్యక్రమంలో. ఇది స్లమ్ ఏరియా, మనందరికీ తెలుసు. ఇక్కడ ఈ చెత్త ఇగో ఇక్కడ మన చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయో. ప్రధానమైన కారణం ఏంటంటే ఇప్పుడు ఇవి తినే ఏవైతే ప్లాస్టిక్ ఉందో ఈ ప్లాస్టిక్ వల్ల ఈ మూగజీవుల ప్రాణాలకు హాని కలగడమే కాకుండా అవి తిని వాటి నుంచి తీసే పాల వల్ల మనందరికీ కూడా ఆరోగ్య బారిన పడే పరిస్థితులు పుష్కలంగా ఉన్నాయి. అదే కాకుండా ఇప్పుడు ప్రజలారా, మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఇటువంటి పరిస్థితి ఉండడానికి ఈ కిందనే చూస్తే ఇది మూసీ రివరు ఒక చిన్నది ఇలా వెళ్తుంది, ఒక చిన్న కెనాల్ వెళ్తుంది మొత్తం అంతా చెరువులో నుంచి. ఇక్కడ ఎటువంటి పరిశుభ్రత లేదు. నిన్న పండగ జరిగింది, పిల్లలందరూ కూడా ఈరోజు సెలవులు ఆడుకుంటున్నారు, దోమలు ఉన్నాయి, ఇక్కడ చూడండి చెత్త ఉంది, ఇటు పక్క నుంచి మురికి కొంట వెళ్తుంది. ఎటువంటి శుభ్రత పరిశుభ్రత లేదు. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే కనుక ఎలక్షన్స్ టైంలో ఇక్కడికి వచ్చే నాయకులు స్లమ్ ఏరియాలో ప్రజలు అంటే కనుక వాళ్ళకి ఒక చిన్న చూపు ఉంది. ఆ చిన్న చూపు ఏంటంటే వీళ్ళకి అభివృద్ధి అవసరం లేదు, వీళ్ళ బ్రతుకులు ఎప్పుడు కూడా ఇలానే ఉంటాయి, వీళ్ళకి కావాల్సిందల్లా ముందు రోజు ఇచ్చే 2000 రూపాయల నోటు, 3000 రూపాయల నోటు, ఎక్కువ మాట్లాడితే కుంకుమ భరణి లేదు అని అంటే కనుక బతుకమ్మ పంచిపెట్టిన చీరలు దాచిపెట్టి ఇప్పుడు తీసి వాళ్ళకి ఇచ్చి ఇయ్యో పెద్ద తమాషా చేస్తున్నట్టు, వీళ్ళు ఏదో పెద్ద మూతుబారులు అయినట్టు, మనందరికీనేమో వీళ్ళే మొత్తం జీవితాంతం సాకుతున్నట్టు ఇలా మూతుబారు చేష్టలు ఉంటాయి. కానీ ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి, దీనివల్ల అనారోగ్యానికి గురయ్యి డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వచ్చినప్పుడు ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఇటువంటి సమస్య వల్ల మీకు ఎందుకు పేరు వస్తుంది, ఈ విధంగా ఎందుకు మీరు ఈ చెత్త ఉన్నా కూడా క్వశ్చన్ చేయలేకపోతున్నారు అని అంటే కనుక వాళ్ళు ఇచ్చే ఏవైతే ముడుపులు ఉన్నాయో, ఆ మభ్యపెట్టే ఏదైతే కనుక వ్యసనాలు ఉన్నాయో దానివల్ల మీ పిల్లల భవిష్యత్తుని మీరు నాశనం చేసుకుంటున్నారు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ సమస్యని వేలెత్తి చూపించడం జరుగుతుంది. మొత్తం యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి బస్తీల్లో, ఇటువంటి కాలనీలో ఏ విధంగా ఉన్నాయి అని చెప్పి కూడా చూడటం జరిగింది. ఇక చూడండి, ఏంటి రోజు మేము ఇక్కడ చెత్తలోకి వచ్చి మేస్తున్నాము, ఏంది మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు అన్నట్టుగా చూస్తుంది. ఒక 2-3 నిమిషాలు అయితే పొడిచేటట్టు కూడా ఉంది. నువ్వు చేసే వీడియో వల్ల ఈ చెత్త తీసేస్తే మా జీవనోపాధి పోతుంది అని చెప్పి. అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. అంటే కొద్దిసేపు నవ్వుకున్నా కూడా వాస్తవం, అది వాస్తవము. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచించాలి. పిల్లల భవిష్యత్తు మార్చే నాయకుడిని, వాళ్ళని విద్యావంతులుగా తీర్చిదిద్దే నాయకుడిని, మీ యొక్క ఆరోగ్యం గురించి పట్టించుకునే నాయకుడిని, మీ సమస్యలు నా సమస్యలుగా ముందుకు వెళ్ళే నాయకుడిని. జై భీమ్, జై భారత్.